Audio Jungle. Audio Jungle.
జై ఆర్ఎంపీ, జై జై ఆర్ఎంపీ. ఈరోజు R M P P M P welfare association association యొక్క నాయకులైనటువంటి నేతి రాజేశ్వరరావు గారు మరియు హనుమంతరావు గారు, బివి రావు గారి యొక్క ఆధ్వర్యంలో మరియు దొంతుల మనోహర్ ఆ, కరీంనగర్ వారి యొక్క ఆధ్వర్యంలో కొన్ని జిల్లాల నాయకులము ఈరోజు ఎనుముల రేవంత్ రెడ్డి సీఎం గారిని కలవడం జరిగింది. టిఎస్ఎంసి మరియు ఐఎంఏ వాళ్ళు, తర్వాత డ్రగ్ వాళ్ళు ఈ ఆర్ఎంపీల మీద జరుగుతున్న దాడుల విషయం మీద వారితోటి చర్చించడం జరిగింది. ఆ చర్చల్లో వారు సానుకూలంగా స్పందించడం జరిగింది. ఆ వారు అప్పుడే వారి యొక్క పిఏ గారికి ఫో- ఫోన్ చేసి, మన టిఎస్ఎంసి వాళ్ళకు ఫోన్ చేసి ఈ యొక్క ఆర్ఎంపీల యొక్క విషయంలో ఎవరు కూడా వారిని ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పేసి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. మన యొక్క సమస్యల మీద సానుకూలంగా స్పందించి త్వరలోనే ట్రైనింగ్ క్లాసులు పూర్తి చేసి మనకు సర్టిఫికెట్లు ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. వారికి ఆర్ఎంపీ పిఎంపీ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున, రాష్ట్ర స్థాయి సంఘం తరఫున మరియు ఉమ్మడి కరీంనగర్ జిల్లా తరఫున, పెద్దపల్లి జిల్లా తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై ఆర్ఎంపీ. ఈరోజు ఓ, తెలంగాణ రాష్ట్ర ఆర్ఎంపీ వెల్ఫేర్ అసోసియేషన్.